ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను. యూఫ్రటీస్ నది చాలా ప్రాముఖ్యమైన నది. యూఫ్రటీస్ నది ఇప్పుడు కూడా న్యూ టర్కీలో లేక మోడర్న్ టర్కీలో ఉంది ఆ యొక్క నది. యూఫ్రటీస్ నది యొక్క పొడవు పద్దెనిమిది వందల మైళ్ళు. చాలా లోతైన నది యూఫ్రటీస్ నది, చాలా ప్రాముఖ్యమైన నది కూడా. ప్రియులరా, ఈ యూఫ్రటీస్ నది ఎండిపోయినట్లుగా మనం చూస్తాం. ఇది ఎండిపోవడానికి ఏ విధమైన అవకాశం లేదు. ఇది ఎండిపోవడం కూడా అసాధ్యం. ఎందుచేతనగా పద్దెనిమిది వందల మైళ్ళు ఏకధాటిగా లోతుగా ప్రవహించే ఆ నది ఏ రీతిగా ఎండిపోతుంది? ఈ యూఫ్రటీస్ నది ఎండిపోవడానికి కారణం లేదు అని చెప్పాను కదూ. మీరు పై భాగంలో చూసినట్లయితే అదే ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారము ఇయ్యబడెను. నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరించిన వెంటనే ఆ సూర్యుడు తీవ్ర రూపము దాల్చినట్లుగా మనం చూస్తాం. విపరీతమైన వేడి. తద్వారా ఆ కాలంలో యూఫ్రటీస్ నది దగ్గర అరారాతు పర్వతాలు ఉన్నాయి. ఈ అరారాతు పర్వతం మీద ఉన్న మంచు ఈ సూర్యుని వేడిమికి కరుగుడు ద్వారా అది నీరుగా యూఫ్రటీస్ నదిలో ప్రవహిస్తూ వచ్చింది. అనగా యూఫ్రటీస్ నదికి ఇంకొక మాటలో చెప్పాలి అని అంటే వరదలు వచ్చినట్లుగా వచ్చాయి. అనగా యూఫ్రటీస్ నది ఇంకా ఎక్కువగా పొంగుతూ వచ్చింది. కానీ ప్రియులారా, ఇక్కడ మనం చదివిన వాక్య భాగంలో యూఫ్రటీస్ నది ఎండిపోయినట్లుగా మనం చూస్తాం. ఇది సాధ్యమా? ఇది మానవ భాషలో ఇది అసాధ్యము అని చెప్పుకోవచ్చు. కానీ మానవునికి అసాధ్యమైనది దేవునికి సాధ్యము అనే సత్యాన్ని నీవు గ్రహించాలి. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, వాక్యం వింటున్న నీ యొక్క జీవితంలో ఇది నా జీవితంలో అసాధ్యం, నాకు వివాహం కావడం అసాధ్యం, నేను బాగుపడటం అసాధ్యం, నాకు ఈ యొక్క రోగం నయం కావడం అసాధ్యం, నా జీవితంలో ఇది అసాధ్యమో అనుకున్న కార్యాలు నీ జీవితంలో సాధ్యమో అవడానికి ఒకే ఒక కారణం ఏమిటి అనగా నీ జీవితంలో దేవుడు జోక్యం చేసుకోవాలి. అసాధ్యములైన కార్యాలను సాధ్యం చేసి ఆ ప్రియ ప్రభు యొక్క జోక్యంలోనికి నువ్వు రావాలి అనగా ఆ ప్రభు మీద ఆధారపడటం నేర్చుకుని మని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుచేతన అనేక పర్యాయాలు మన యొక్క తెలివితేటల మీద, మన చదువు మీద, మన ఆస్తిపాస్తులు, మన అంతస్తుల మీద మనం ఆధారపడడం ద్వారా దేవుని మీద ఆధారపడకపోవటం వలన అసాధ్యాలు అసాధ్యాలుగానే ఉంటున్నాయి. నీ యొక్క జీవితంలో అసాధ్యం సాధ్యం కావాలి అనగా ఉన్న పాటున ఉన్న చోటున నీ ప్రభు మీద ఆధారపడమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.
దేవుని యొక్క బిడ్డల్ని కానీ, దేవుని యొక్క స్థలాలు కానీ, దేవుడు స్తుతించే స్థలాలు కానీ, దేవుని చెందిన స్థలాలు కానీ దేవుడు వారిలో ఉంటే వాటిని ఎవ్వరూ ముట్టుకోలేరు. మరి ఎలా బ్రదర్? యెరూషలేము మందిరం కూలగొట్టబడింది కదా, ఎన్నో దేవుని యొక్క స్తుతించే స్థలాలు ఆక్రమింపబడుతున్నాయి, కూలగొట్టబడుతున్నాయి. లేకపోతే దేవుని పాస్టర్లుగా పిలువబడే ఎంతోమంది మరణిస్తున్నారు కదా. రీసెంట్గా పగడాల ప్రవీణ్ గారిని ఈ విధంగా అయిపోయింది కదా అని మీరు అడగొచ్చు. రెండే విషయాలు, దేవుడు నివసించే వారి జీవితాల్లో ఏదైనా జరిగిందంటే రెండే విషయాలు దానికి కారణం. అది దేవుడు అనుమతించాలి, లేదంటే వారిలో దేవుడు లేనట్టే అనేది గ్రహించాలి. రెండే విషయాలు. ఎప్పుడైతే దేవుడు కొన్ని విషయాలు అనుమతిస్తారో, పగడాల ప్రవీణ్ గారు చనిపోయిన దాంట్లో దేవుడు అనుమతించారు, దేవుడు మహిమ పొందుకోవడానికి. మీరు ఆలోచించండి, ఆయన వాక్యమైతే ఎప్పుడైతే అనేకులు వింటున్నారో, మనిషిని మనిషిలాగా చూడాలనే మాట ఎంతో ఆకర్షింపబడేది, దేవునికి ఎంతో దగ్గరగా తెచ్చేది, వాక్యాన్ని ఎంతగానో లోతుగా మనము గమనించేది. ఇలాంటి విషయాలలో మీరు గ్రహిస్తే, ఎప్పుడైతే మన జీవితాల్లో దేవుడు అనుమతించారు, బాప్తిజం ఇచ్చి యోహాన్ గారు, శిష్యులు, యెషయా గారు నిలువునా కొయ్యబడ్డారు. ఇవన్నీ దేవుడిని మహిమపరచడానికి. ఎందుకు అనగా దేవుడు కొరకు ఇంత నమ్మకంగా జీవించారు అనేది మీరు అడగవచ్చు. ఇలా చనిపోతేనా దేవుడికి మహిమ? నో, మీరు ఆలోచించాలి. దేవుడు కొరకు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది తెలియజేయబడుతుంది. కాబట్టి మన జీవితాల్లో గ్రహించాలి, దేవుడు నివసించే మనుషుల జీవితాన్ని కానీ స్థలాలు కానీ ఎవరైనా ముట్టుకోవాలి అని అంటే రెండే కారణాలు. అది దేవుడు అనుమతించాలి, లేకపోతే వారిలో దేవుడు లేనట్టు. ఈ యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయంలోకి వచ్చే వరకు మనం గ్రహిస్తే, దేవుడు ఆ స్థలములో లేరు కాబట్టి, వారి ప్రజల మధ్య లేరు కాబట్టి, లోకలితమైన రాజులంతా వారిని అతిక్రమించి జయించే పరిస్థితి వచ్చింది అనేది మనం గ్రహించాలి.